హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజులు అయిందండి మీతో మాట్లాడాక, లాంగ్ వీడియోస్ పెట్టాక కూడా చాలా రోజులు అవుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి మిరపకాయ బజ్జీ చేస్తున్నానండి. మిరపకాయ బజ్జీ ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా అయ్యే పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి. మార్కెట్ నుంచి ఇలా లా ఉండే మిరపకాయలు తెచ్చుకోవాలండి. మిర్చి బజ్జీ ఉంటాయి కదండి, ఆ మిరపకాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకున్నాను. కడిగి ఒక స్పూను బియ్యపిండి వేసుకున్నాను. మూడు స్పూన్ల శనగపిండి వేసానండి నేనైతే. ఇలా కలుపుకోవాలి. శనగపిండి బియ్యపిండి వేసుకొని మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. నేనైతే పిండి ఎంత వేసుకున్నాను దానికి ఎంత పడుతుందో చూసి వేసుకుంటాను. మీరు కూడా అలాగే వేసుకోండి మీ పిండిని బట్టి. ఆ తర్వాత కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను, వాము కూడా వేసుకుంటున్నానండి. ఆ తర్వాత పిండిలో మొత్తం ఉప్పు కారం మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం కలిసిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. సోడా వేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలి. నీళ్ళు వేసుకుంటూ కలుపుతుంటే ఒక్కసారి వేసి కలుపుకోవడం వల్ల ఉండలు కడుతుంది పిండి. అందుకే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పడినాయి అంటే తర్వాత మిరపకాయ మునగడానికి కూడా రాదు, మిరపకాయకి పిండి పట్టుకోదండి. అలా అని కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా లూజ్గా కాకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇది చూడండి, నేనైతే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా మరి కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కలపడం అయితే దగ్గర పడిపోయింది. కలుపుకున్నాను. చూడండి, ఇలా రావాలి. ఈ కంట
పిండి ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండి లూజుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మిరపకాయకి పిండి పట్టుకు అంటుకొని మిరపకాయ బాగుంటుంది. లేకుంటే మిరపకాయ ఒకటే నూనెలో వేగుతుంది, పిండి పట్టుకోదండి. ఆ తర్వాత పిండి త పక్కన పెట్టుకొని మిరపకాయని ఇలా చిలకలాగా చీరుకోవాలి. మధ్యకి చీరుకొని పెట్టుకోవాలి. నేనైతే లోపలికి తీసేద్దాం అనుకున్నాను, కానీ అవి రావడం లేదండి. అందుకని ఒక్కదాన్ని అయితే తీసాను, వదిలేయని వదిలేసాను దాన్ని కూడా. అంత కారం ఏం లేదండి, చేసిన తర్వాత చూశాను, అంత కారం అయితే నాకు అనిపించలేదు. మీకు కావాలంటే మీరు తీసేసుకోవచ్చు, నేనైతే ఏం తీసేయలేను, అలాగే ఉంచేసాను.
అన్నీ ఇలా చీరుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేనైతే అన్నీ చీరేసుకున్నాను. ఇలా చీరుకున్న తర్వాత వీటిలో మధ్యలో పెట్టుకోవడానికి స్టఫింగ్ చేస్తున్నాను చూడండి. అదే శనగపిండి కొంచెం వేసుకోవాలి. శనగపిండిలో కొంచెం ఉప్పు, కారం, వాము, జీలకర్ర, కొంచెం మసాలా వేస్తున్నాను చూడండి. జీలకర్ర పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మిరపకాయ లోపల పెట్టి ఆ తర్వాత మనం బజ్జీ వేసుకున్నామంటే లోపల పిండి లేకుండా, ఖాళీగా లేకుండా పిండి మునిగిపోయి ఉంటుంది కదండి. అలానే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు వేరే లాగా చేసుకున్నా కూడా పర్లేదండి, నేనైతే ఇలా చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను నేనైతే, అయినా కూడా బాగానే వచ్చింది. ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ పర్లేదు నాకు కూడా చేయొచ్చు అనుకున్నాను. చూడండి, ఇలా అన్నీ అన్ని మిరపకాయలు ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి ఇలా. మీకు అంత పిండి సరిపోకుంటే ఇంకొంచెం కలుపుకొని అయినా పెట్టుకోవచ్చు, కానీ ఖాళీ మిరపకాయలు వేస్తే పిండి పట్టుకోదండి. ఇలా పెట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, నేనైతే అన్ని మిరపకాయలకు పెట్టేసినాను. ఆ తర్వాత మనం నూనెలో వేపుకోవడానికి ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ కూడా వేడైపోతుందండి. చూడండి, పిండి వేస్తే పైకి తేలిపోతుంది. ఇలా పైకి తేలిన తర్వాత సిమ్లో పెట్టుకోకూడదండి. మిరపకాయ బజ్జీ వేసేటప్పుడు సిమ్లో పెడితే అది తేలదు. నేనైతే మునిగేలాగే వేస్తున్నాను చూడండి. హైలో పెట్టుకొని ఇలా తిప్పాలి. మిరపకాయని ఇలా తిప్పుకోవడం వల్ల పిండి బాగా పట్టి బజ్జీ లావుగా వస్తుంది. చూడండి, ఇలా వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో బజ్జీ. ఇంకా తిప్పి వేయడం వల్ల ఇంకా బాగా వస్తుందండి. నాకు తిప్పి వేయడం రాలేదు, చిన్న మూకుడు చిన్నగా అయిపోయింది. అలానే నాలుగే వేసాను. తిప్పి వేయడం కూడా రాలేదు. అది కొంచెం మిరపకాయ కూడా కనిపిస్తుంది చూడండి. అయినా పర్లేదు, బాగుంటుందండి టేస్ట్. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన దగ్గర మనం కాల్చుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. పిండి అయిపోయిందండి, మీ అంత మిరపకాయలు మిగిలిపోయినాయి, పిండి అయిపోయింది. అవి కూడా.
మిరపకాయ బజ్జీ రెడీ. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Bye friends.